అందరికీ నమస్కారం. కృష్ణం వందే జగద్గురుం. ఇక కథలోకి వెళితే పాండవులు, కుంతీదేవి, ద్రౌపది కలిసి హస్తినాపురానికి వస్తారు. వాళ్ళకి ఘనమైన స్వాగతం పలుకుతారు ధృతరాష్ట్రుడు, భీష్ముడు, విరు విదురుడు, అక్కడున్న కుటుంబ సభ్యులు, ప్రజలు అందరూ చాలా సంతోషపడతారు పాండవులు వచ్చినందుకు. ఈ విధంగా వచ్చి కొద్ది రోజులు గడిచిన తర్వాత భీష్ముడు ధృతరాష్ట్రుణ్ణి కోరతాడు, పాండవులకు అర్ధరాజ్యం ఇవ్వు పుత్ర, వాళ్ళు పరిపాలించుకుంటారు అని చెప్పేసేసి. దానికి ధృతరాష్ట్రుడు బాగా ఆలోచించి వీళ్ళకి ఏది ఇవ్వాలి అని చెప్పేసేసి ఖాండవ వనాన్ని ఇస్తాను, అక్కడికి వెళ్ళి నివాసం ఉండమను పాండవుల్ని అని చెప్పి చెప్తాడు ధృతరాష్ట్రుడు. దీనికి భీష్ముడు చాలా బాధపడతాడు. ఖాండవ వనం అనేది చాలా ఘోరమైన ప్లేస్, మనుషులు నివసించలేని ప్లేస్ అనమాట. ఇలాంటిది ఇస్తావా పాండవులకు అని చెప్పి. అయినా సరే వాళ్ళు అయితే పాండవులైతే దీనికి అంగీకరిస్తారు. మేము వెళ్తాము పితామహ అని చెప్పి భీష్ముడికి చెప్తారు. ఈ విధంగా చెప్పిన తర్వాత మీరు కూడా మాతో వస్తారు కాబట్టి మాకు చాలా ఆనందమే, వెళ్తాము అని చెప్తారు. కానీ భీష్ముడు వెళ్ళడానికి ధృతరాష్ట్రుడు అంగీకరించడు. మీరు హస్తినాపురాన్ని కాపాడుతూ ఇక్కడే ఉంటామని చెప్పారు, పాండవులతో వెళ్ళడానికి వీలు లేదు అని చెప్తాడు. దీనితో భీష్ముడు చాలా బాధపడతాడనమాట. తర్వాత భీష్ముడు చెప్తాడు, మీతో పాటు కృష్ణుడు వస్తాడు, కృష్ణుడు ఎక్కడుంటే విజయం అక్కడే ఉంటుంది, కాబట్టి సంతోషంగా వెళ్ళండి పుత్ర అని పాండవులకి చెప్తాడు. ఈ విధంగా పాండవులు ఖాండవ వనానికి వెళ్ళడానికి అన్నీ సన్నాహించుకుంటారు. అక్కడికి కొంతమంది హస్తినాపురం నుంచి ప్రజలు కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే పాండవులు యొక్క పరిపాలన చాలా బాగుంటుంది అని చెప్పి వాళ్ళకి తెలుసు కాబట్టి కొంతమంది ప్రజలు కూడా ఖాండవ వనానికి వెళ్ళిపోతారు. ఈ విధంగా పాండవులు ఖాండవ వనానికి వెళ్తారు. అంతే అన్నమాట ఈరోజు స్టోరీ. తర్వాత భాగంలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్. Thank you.